Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రైట్, ఇప్పలపల్లి.
రైతును రాజు చేసే పండుగ, రైతుకు అగ్రతాంబూలం ఇచ్చి గౌరవాన్ని పెంచే పండుగ. పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు రైతుల కష్టాలు సుఖాలు తెలుసుకున్న వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాత మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో రైతు సంక్షేమ రాజ్యాన్ని స్థాపించడానికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. పరిపాలన మొదలుపెట్టి ఈ రోజుకి సంవత్సరం కాబోతున్న సందర్భంగా రైతు పండుగ పేరు మీద ఈరోజు పాలమూరు జిల్లాలో లక్షలాది మంది రైతులతోటి ఈ సంవత్సర కాలంలో రైతులకిచ్చిన వెసులుబాటు, రైతులకు కల్పించిన మేలు, రైతును సగర్వంగా వాళ్ళ ఆత్మాభిమానాన్ని పెంచిన తీరు ప్రజలకు తెలియడెప్పడా తెలియజెప్పడానికి మూడు రోజుల ఉత్సవాలను రేపు తుమ్మల నాగేశ్వరరావు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు ప్రారంభం చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లతోటి ఒకే సంవత్సరం, అది కూడా అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే పూర్తి చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానిది. అందుకే ఈరోజు రైతులు పండుగ చేసుకుంటా ఉన్నారు. రైతు భరోసా మే నెలలో ఇచ్చినాం. ఒకడే ఒకటే ఫైనాన్షియల్ ఇయర్లో రైతు భరోసా ఇచ్చుకుంటూ అలాగే మళ్ళీ వెంబడే ఒక మూడు నాలుగు నెలల గ్యాప్లో రైతు రుణమాఫీ చేయడం అనేది నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా జరగలే. గతంలో ఉన్న ప్రభుత్వం నాలుగు విడతలుగా రుణమాఫీ చేసింది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి అధికారంలోకి వచ్చి కేవలం పదహారు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసి ఇంకా చాలా బకాయిలు పెట్టిపోతే ఆ బకాయిలను కూడా పూర్తి చేసే బాధ్యత రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం, రైతుల అభివృద్ధి కోసం ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మీదేసుకుంటా ఉంది. రైతుల కళ్ళలో ఆనందం నింపడానికి అనేక సంక్షేమ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. రైతు బీమా పథకాన్ని మేము ఇంట్రడ్యూస్ చేయబోతూ ఉన్నాం. అలాగే సన్న వడ్లు రైతులు పండించాలి అని చెప్పి వాళ్లకు అదనంగా బోనస్ ఇస్తున్నాం. ఈ కార్యక్రమంతో ఈరోజు రైతులు తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా నలభై యక్ష నలభై లక్షల ఎకరాలు సన్న రకాలు పండించింది. అరవై ఒక్క శాతం ఈరోజు సన్న రకాలను పండించి వాటికి అత్యధికమైన మద్దతు ధర పొందుతూ ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ఈరోజు రైతు ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నాం. ప్రతి ఎకరానికి ఇరవై నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వస్తే ఐదు వందల రూపాయల బోనస్ తోటి వాళ్లకు పది నుంచి పదిహేను వేల రూపాయలు అదనంగా రైతుకు లబ్ధి చేకూరుతూ ఉంది. అందుకే రైతులకు అత్యాధునిక టెక్నాలజీ ఇవ్వాలని, వాళ్లకు ప్రపంచంలో మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రైతులు వాడుతున్న మెషినరీస్ కానీ ఇక్కడ మహబూబ్ నగర్ రైతు బిడ్డలకు వాళ్లకు అలవాటు చేయాలని, వాళ్ళ దృష్టికి తీసుకురావాలని ఇక్కడ పెద్ద ప్రదర్శన కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో అధికార యంత్రాంగం కూడా చక్కని ఏర్పాట్లు చేస్తూ ఉంది. అంతేకాదు, మూడు రోజులు ఇక్కడికి వచ్చే రైతు బిడ్డలకు ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఐదు వేల మంది రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్లకు భోజన సౌకర్యాలు కల్పించి వాళ్లకు అత్యాధునిక సాగు పద్ధతులు కానీ, భవిష్యత్తులో వ్యవసాయంలో వచ్చే మార్పులకు మార్పుల మీద అవగాహన చేపట్టడం, ఇక్కడ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన ఉన్నతాధికారులు కానీ వాళ్ళందరూ ఉండి రైతులకు అనేక విషయాల్లో మెలకువలు చెప్పడంతో పాటు వాళ్ళ పరిజ్ఞానాన్ని పెంచే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా దేశ విదేశీ కంపెనీలు కొత్త టెక్నాలజీతోటి నూట యాభై స్టాల్స్లలో ఇక్కడ ప్రదర్శన జరగబోతూ ఉంది. వీటన్నిటి కూడా మన పాలమూరు రైతు బిడ్డలకు ఉపయోగపడేటివే. అందుకే ప్రభుత్వం మారింది, ప్రభుత్వం దృష్టికోణం మారింది. రైతును రాజును చేయాలన్న సంకల్పం ఈరోజు మా ప్రభుత్వానికి ఉన్నది కాబట్టే ఇంత పెద్ద ఎత్తున గతంలో ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం కూడా సాహసింప తలపెట్టలేని అనేక కార్యక్రమాలని ఈరోజు ఇక్కడ మహబూబ్ నగర్ వేదికగా మేము చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ మూడు రోజుల రైతు పండుగ రైతులకు ఉపయోగపడుతుంది. గ్రామాల్లో నుంచి లక్షలాది మంది రైతులు ఈ రైతు పండుగలో పాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, అగ్రికల్చర్ విభాగానికి చెందిన అధికారులు, ఫారెస్ట్ సర్వీస్ చెందిన అధికారులు మొత్తం కూడా ఈరోజు రైతులను ఇక్కడ జరుగుతున్న రైతు పండుగ సభను జయప్రదం చేయడానికి రైతులు ఇక్కడికి వచ్చి అనేక విషయాల్లో మెలకువలు నేర్చుకొని విషయ పరిజ్ఞానం పెంచుకోవడానికి ఇక్కడ అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో రైతుల కోసం ఒక వేదికను ఏర్పాటు చేసి ఒక సదస్సును లాగా పెట్టి ఇంతమందికి ట్రైనింగ్ ఇచ్చి ఒక పండుగ వాతావరణంలో వాళ్ళని సత్కరించుకునే ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. మా మహబూబ్ నగర్ రైతు బిడ్డలందరికీ కూడా, ఉమ్మడి జిల్లా రైతు బిడ్డలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా వేలాదిగా మీ మీ గ్రామాల నుంచి తరలి రండి. ఎక్కడికక్కడ ట్రాన్స్పోర్ట్ అరేంజ్మెంట్ కూడా మేము చేస్తూ ఉన్నాం. స్థానిక అధికారులు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే ఈ రైతుల సంక్షేమం కోసం మనం అందరం కూడా మన రైతు బిడ్డల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ పరిజ్ఞానాన్ని పెంచే విషయంలో మన అందరం కూడా ఐక్యంగా రైతు కోసం పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముప్పయో తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే ఈ సభను దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను ఉమ్మడి పాలమూరు జిల్లా రైతాంగాన్ని అంత అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సభకి ఎంతమంది రైతులు వచ్చేవాళ్ళు?
మా ఎస్టిమేట్ లక్షన్నర, మరియు చూస్తూ ఉంటే రైతుల్లో ఉన్న ఉత్సాహం చూస్తే అంతకంటే చాలా.